పవిత్ర బక్రీద్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ నిష్ఠాగరిష్టలతో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేస్తారని, ఆ ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన బక్రీద్ సందర్భంగా బారా షహీద్ దర్గాలో ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బక్రీద్ పండుగ తన జీవితంలో మర్చిపోలేనిదని, గడప గడపకు ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇదే బక్రీద్ పర్వదినాన నూట నలభై ఒక్క రోజులు ఆ దేవుడి ఆశీస్సులతో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ముస్లింలు, నెల్లూరు టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు.
मिस्र की शहजादी बीबी हाजिरा सुनाना चाहता हूं, बल्कि मेरे अजीज दोस्तों, अस्सी पर छह साल की उम्र में इब्राहिम अलैहिस्सलाम ने बच्चा गोद में आया, बीबी कहाँ ले जाकर छोड़ूं? रब ने कहा है मेरे बच्चा चंद दिनों का है, अभी अभी पैदा हुआ है, इसको दूर ले जाकर छोड़ दे। बीबी सारा के दिल में रब ने अल्लाहु अकबर, अल्लाहु अकबर, ला इलाहा इल्लल्लाह, अल्लाह खुसूसन अला खैर बशर बाद अंबिया बितहकीक अमीरुल मुमिनीन अबू बकर सिद्दीक रज़ियल्लाहु तआला अन्हु व सय्यदुल मिंबर। या मामूद या मौजूद या मकसूद, अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीना नबीना मौलाना मुहम्मद व अला आलि सय्यिदिना नबीना मौलाना मुहम्मद वसल्लम। की तौफीक अता फरमा, हमारे अंदर मोहब्बत और भाईचारे की पैदा फरमा। अल्लाह सारी मुसलमानी जमातों को एक की मंजिल को आसान फरमा दे, आखिरत की मंजिल को आसान फरमा दे।
వెనక్కరా వెనక్కరా మామ, వెనక్కరా మామ, మామ వెనక్కరా మామ,
అన్నా సైడ్ రానా అన్నా అన్నా సార్ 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 అన్నా పట్టుకున్నా.
వెనక్కరా మామ.
పవిత్ర బక్రీద్ పర్వదినాన త్యాగానికి మారుపేరైన బక్రీద్, ఆ యొక్క బక్రీద్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో చేసే ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయని బలంగా నమ్ముతూ ఆ నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. అంతేకాకుండా బక్రీద్ పండుగకి నా జీవితంలో ఒక మరుపురాని మధురమైన జ్ఞాపకం. ఓ రాజకీయ కార్యకర్తగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి యాత్ర బక్రీద్ రోజే ప్రారంభించా. ప్రజల ఆశీస్సులతో, దేవుడి దయతో ఒకటికి మూడు సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉండే అవకాశం ఆనాడు బక్రీద్ సందర్భంగా ఏదైతే నేను ప్రారంభించిన ఇంటింటి యాత్ర నా జీవితంలో మరుపురాని ఘట్టం. ఈ బక్రీద్ సందర్భంగా ఈనాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారితో కలిసి పవిత్ర బారాషాహి దర్గాలో ఈ యొక్క బక్రీద్ ప్రార్థనలో ముస్లిం మత పెద్దలు, యువకులతో కలిసి పాల్గొనడం జరిగింది.
అన్నా చెయ్యి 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 చెయ్యి.
అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ చెప్తూ.
నెల్లూరు జిల్లా ప్రజలందరికీ బక్రీద్ పండగ శుభాకాంక్షలు.
నీ చెయ్యి అనుకుంది. దాని మీద పెట్టవాలి.
పండగ త్యాగాలకి ప్రతీక. ఆ అల్లా రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలకి, ఈ భూమి పైన ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో శాంతి నెలకొల్పాలని ఈరోజు అల్లా దగ్గర అందరూ చేతులెత్తి ప్రార్థించారు. భారతదేశంలో, ఈ ప్రపంచంలో మత కలహాలు ఉండకూడదు. అందరం వసుదైక కుటుంబం. ఇస్లాం చెప్పేది కానీ వసుదైక కుటుంబం. అందరము ఒకే సృష్టికర్త క్రియేట్ చేసిన వాళ్ళం మనం. ఒక కుటుంబం. అందరూ ఒక బ్రదర్లీహుడ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఎన్నో కష్టాలున్నాయి,
నా లోగో మీద పడుతుంది, ఒప్పుకోండి.
ఎన్నో సమస్యలున్నాయి.
నాకు కనబడిపోతుంది ప్రైమ్ నైన్ అది.
ఈ అన్నిటికీ మనం మతాలు, కులాల పైన మాట్లాడుకుంటా పోతే ప్రేమ అనురాగాలు ఉండవు.
కొంచెం దించు.
అన్ని మతాలు, కులాలు మనకు ఒకటే చెప్పేది మానవత్వం.
ఈశ్వర్, కొంచెం దించు.
ఈరోజు ఈ నవ్య ఆంధ్రప్రదేశ్కి ప్రజలందరూ ఇచ్చిన దీవెనల వల్ల ఒక నూతన ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం ఒక అధికారం కాదు మాకు. ఈ ప్రభుత్వం మాకు ఒక బాధ్యత. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి బిడ్డ కేర్ టేకర్ ఈ ప్రభుత్వం. అన్ని మతాలు, కులాలకు అతీతంగా ఈ ప్రభుత్వం నడపబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగనే కూటమి ప్రభుత్వం. మరి అందరికీ ఈ ఫస్ట్ పండగ ఇది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ యొక్క మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకున్న దానికి మీ అందరికీ కృతజ్ఞతలుగా తెలియచేస్తాను.